మనందరము పూర్ణ మనస్సుతో ఏకస్వరంతో ఏసైని అభిషేకించు ఏసయ్య అన్నప్పుడు ఏసై అడుగుతారు, ఎలా అభిషేకించాలి అని అడుగుతారు. అప్పుడు ఏసైకి మనం చెప్దాము, నూనెతో అభిషేకించయ్యా, ఆత్మతో అభిషేకించు, మా పితరుడు దావీదుని అభిషేకించావే, కొమ్ము తైలంతో మమ్మల్ని అభిషేకించు ఏసయ్యా అని మన నోరు తెరిచి హృదయపూర్వకంగా ఏసైని అడుగుదాము. ఒకసారి నేను అంటాను, మనందరం కలిసి కూడా ఏసైని ఏకకంఠంతో అభిషేకించు ఏసయ్యా అని అడుగుదాం. అభిషేకించు యేసయ్యా, అభిషేకించు యేసయ్యా. మీరందరు కూడా మాతో కలిసి అంటారా? అభిషేకించు యేసయ్యా,
అభిషేకించు యేసయ్యా.
మనందరం ఇంకొకసారి అడుగుదాం యేసయ్యని.
అభిషేకించు యేసయ్యా, అభిషేకించు యేసయ్యా.
నూనెతో అభిషేకించు,
ఆత్మతో అభిషేకించు, నూనెతో అభిషేకించు, ఆత్మతో అభిషేకించు, అభిషేకించు యేసయ్యా, అభిషేకించు యేసయ్యా, అభిషేకించు యేసయ్యా, అభిషేకించు యేసయ్యా. నా గిన్నె నిండి పొంగి పొర్లేలా అభిషేకించు యేసయ్యా. నా గిన్నె నిండి పొంగి పొర్లేలా అభిషేకించు యేసయ్యా. నూనెతో అభిషేకించు, ఆత్మతో అభిషేకించు, నూనెతో అభిషేకించు, కొమ్ము తైలముతో అభిషేకించు, అభిషేకించు యేసయ్యా, అభిషేకించు యేసయ్యా, అభిషేకించు యేసయ్యా, అభిషేకించు యేసయ్యా.
మనందరము కూడా జీవాధిపతి అయిన దేవుణ్ణి నీ ఆత్మతో మమ్మల్ని అభిషేకించయ్యా అని అందరము అడుగుదాము. తన్నడుగు వారికి నిశ్చయముగా ఆయన పరిశుద్ధాత్మని అనుగ్రహిస్తారు. అందరము యేసయ్యని హృదయపూర్వకంగా అడుగుదాము, అభిషేకించు తండ్రి, ఆత్మతో అభిషేకించు, కొమ్ము తైలంతో అభిషేకించు అని దేవుని బ్రతిమాలుకుందాము.
తల మీద పోయబడి అంగీల అంచు వరకు, తల మీద పోయబడి అంగీల అంచు వరకు దిగజారిన పరిమళ తైలము వలెను, దిగజారిన పరిమళ తైలము వలెను అభిషేకించు యేసయ్యా, అభిషేకించు యేసయ్యా,
యేసు
అభిషేకించు యేసయ్యా, అభిషేకించు యేసయ్యా, నూనెతో అభిషేకించు, ఆత్మతో అభిషేకించు, నూనెతో అభిషేకించు, కొమ్ము తైలముతో అభిషేకించు, అభిషేకించు యేసయ్యా, అభిషేకించు యేసయ్యా, అభిషేకించు యేసయ్యా, అభిషేకించు యేసయ్యా.
తన్ను అడుగు వారికి ఆయన నిశ్చయముగా ఆయన పరిశుద్ధాత్మను అనుగ్రహించును. మన జీవితానికి ఆధారం యేసు పరిశుద్ధాత్మ శక్తి మాత్రమే. అందరము చప్పట్లతో జీవాధిపతి అయిన దేవుణ్ణి బ్రతిమాలుకుందాం.
సీయోను కొండ మీద హెర్మోను మంచు వలెను, ఆ సీయోను కొండ మీద హెర్మోను మంచు వలెను. సీయోను కొండ మీద హెర్మోను మంచు వలెను. ఆ సీయోను కొండ మీద హెర్మోను మంచు వలెను. ఆశీర్వాదము శాశ్వత జీవముతో, ఆశీర్వాదము శాశ్వత జీవముతో అభిషేకించు యేసయ్యా, అభిషేకించు యేసయ్యా.
అందరము యేసయ్యని అడుగుదాం.
అభిషేకించు యేసయ్యా, అభిషేకించు యేసయ్యా. నూనెతో అభిషేకించు, ఆత్మతో అభిషేకించు, ఆ నూనెతో అభిషేకించు, కొమ్ము తైలముతో అభిషేకించు, అభిషేకించు యేసయ్యా, అభిషేకించు యేసయ్యా, అభిషేకించు యేసయ్యా, అభిషేకించు యేసయ్యా. నే వెళ్ళే చోటులెల్లా నీ సన్నిధి కురిపించుము. ఆ నే వెళ్ళే చోటులెల్లా నీ సన్నిధి కురిపించుము. అద్భుతాలతో రక్షణ వస్త్రముతో, అద్భుతాలతో రక్షణ వస్త్రముతో అభిషేకించు యేసయ్యా, అభిషేకించు.
మనందరము యేసయ్యను బ్రతిమాలుకుందాము.
అభిషేకించు
అందరము యేసయ్యను అడుగుదాము. యేసు సహాయం చేయి.
అభిషేకించు.
అందరము అడుగుదాము.
నూనెతో అభిషేకించు, ఆత్మతో అభిషేకించు, ఆ నూనెతో అభిషేకించు, కొమ్ము తైలముతో అభిషేకించు, అభిషేకించు యేసయ్యా, అభిషేకించు యేసయ్యా, అభిషేకించు అభిషేకించు యేసయ్యా. నా బ్రతుకు దినములన్నీ కృపయు క్షేమములే. నా బ్రతుకు దినములన్నీ కృపయు క్షేమములే. చిరకాలము నీ సన్నిధిలో ఉందును, చిరకాలము నీ సన్నిధిలో ఉందును. అభిషేకించు యేసయ్యా, అభిషేకించు యేసయ్యా.
అందరము యేసయ్యని అడుగుదాము.
అభిషేకించు యేసయ్యా, అభిషేకించు యేసయ్యా. నూనెతో అభిషేకించు, ఆత్మతో అభిషేకించు, నూనెతో అభిషేకించు, కొమ్ము తైలముతో అభిషేకించు, ఆత్మతో అభిషేకించు, పరిశుద్ధాత్మతో అభిషేకించు, అభిషేకించు, ఆత్మతో అభిషేకించు, నూనెతో అభిషేకించు, కొమ్ము తైలముతో అభిషేకించు, ఆత్మతో అభిషేకించు, పరిశుద్ధాత్మతో అభిషేకించు.
నూనెతో అభిషేకించు యేసయ్యా,
అభిషేకించు యేసయ్యా, అభిషేకించు యేసయ్యా, అభిషేకించు యేసయ్యా, అభిషేకించు యేసయ్యా, అభిషేకించు యేసయ్యా, అభిషేకించు యేసయ్యా, అభిషేకించు యేసయ్యా, అభిషేకించు యేసయ్యా, అభిషేకించు యేసయ్యా, అభిషేకించు యేసయ్యా, అభిషేకించు యేసయ్యా, అభిషేకించు యేసయ్యా, అభిషేకించు యేసయ్యా.
నూనెతో అభిషేకించు,
ఆత్మతో అభిషేకించు.
అందరము యేసయ్యని అడుగుదాము.
నూనెతో అభిషేకించు, కొమ్ము తైలముతో అభిషేకించు, నూనెతో అభిషేకించు, అభిషేకించు, ఆ నూనెతో అభిషేకించు, పరిశుద్ధాత్మతో అభిషేకించు, అభిషేకించు యేసయ్యా, అభిషేకించు యేసయ్యా, అభిషేకించు యేసయ్యా, అభిషేకించు యేసయ్యా. మా గిన్నె నిండి పొంగి పొర్లేలా అభిషేకించు యేసయ్యా. మా గిన్నె నిండి పొంగి పొర్లేలా అభిషేకించు యేసయ్యా.
హల్లెలూయా.